Hi viewers, welcome to our channel. ఇవాళ మనం శ్రీ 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 విజయ దుర్గాదేవి దేవస్థానము శుభోదయ కాలనీ మన్సూరాబాద్లో ఉన్నాము. ఇవాళ ఆషాఢ మాసం ఆఖరి ఆదివారం సందర్భంగా బోనాల ఉత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. మరి ఆ వేడుకలను చూసి తరిద్దామా? మరి మీరు నా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. మరి మనం ఇప్పుడు బోనాల యొక్క చరిత్రను తెలుసుకుందామా? మరి తెలంగాణలో బోనాల పండుగ ఆరు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఒక సాంస్కృతిక ఉత్సవం. ఈ పండుగలో మహిళలు అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తారు. ఆషాఢ మాసంలో జరిగే ఈ వేడుకలో ఘటాల ఊరేగింపులు, నృత్యాలు, భవిష్యద్వాణి రంగం వంటి అంశాలను కలిగి ఉంటాయి. అయితే ఈ వేడుకను ఎందుకు చేస్తారో కొంతమంది మాత్రమే తెలుసు. మరి బోనాల పండుగను ఎందుకు చేస్తారో ఈ రోజు తెలుసుకుందాము. తెలంగాణలో అత్యంత ప్రముఖమైన మరియు ప్రాచీనమైన సాంస్కృతిక ఉత్సవాలలో బోనాల పండుగ ఒకటి. ఈ పండుగ ఆరు వందల సంవత్సరాలకు పైగా చరిత్రను కలిగి ఉంది. పల్లవుల కాలం నాటి నుండే ఈ పండుగకు మూలాలు ఉన్నాయని చరిత్రకారులు గుర్తించారు. తరువాత కాకతీయ రాజులు, శ్రీకృష్ణదేవరాయలు, కుతుబ్ షాహీలు కూడా ఈ పండుగను వైభవంగా జరుపుకున్నారట. కుతుబ్ షాహీలు ఈ పండుగను నెల రోజుల పాటు జరుపుకునేవారట. అయితే హైదరాబాద్లో బోనాల పండుగ పద్దెనిమిది వందల అరవై తొమ్మిది తర్వాత నుండి ప్రస్తుత రూపంలో విస్తృతంగా జరుపుకోవటం అనేది ప్రారంభమైంది. ఈ కాలంలో హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలలో ప్లేగు వ్యాధి విజృంభించింది. అనేక మంది ప్రజలు ఈ వ్యాధి బారిన పడి మరణించారు. ఆ సమయంలో మిలిటరీ బెటాలియన్ జవాన్లు ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని ప్రార్థించి ప్లేగు వ్యాధి తగ్గితే గనక హైదరాబాద్లో ఆమెకు గుడి కట్టిస్తామని మొక్కుకున్నారు. వ్యాధి తగ్గిన తర్వాత వారు సికింద్రాబాద్లో కాళీమాత అమ్మవారిని ప్రతిష్ఠించి బోనాలను సమర్పించారు. తరువాత పంతొమ్మిది వందల ఎనిమిదిలో కూడా మూసీ నది వరద కూడా బోనాల పండుగ ప్రాముఖ్యతను పెంచింది. వరదలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. అప్పటి నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ లాల్ దర్వాజా అమ్మవారి ఆలయంలో ప్రార్థనలు చేసి మూసీ నదిలో పసుపు, కుంకుమ, గాజులు, పట్టు వస్త్రాలు సమర్పించారు. అప్పటి నుంచి లాల్ దర్వాజాలోని సింహవాహిని ఆలయంలో కూడా ఆషాఢ మాసపు చివరి ఆదివారం బోనాల ఉత్సవాలు జరుగుతాయి. బోనాల పండుగలో మహిళలు బియ్యం, పాలు, పెరుగు, బెల్లం మొదలైనవి ఉపయోగించి బోనాలను తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ వేడుకలు ఊరేగింపులు, సంగీతం, నృత్యాలు, భవిష్యద్వాని రంగం వంటి అంశాలను నిండి ఉంటాయి. తెలంగాణ గ్రామీణ ప్రాంతాలలో గ్రామ దేవతలను కూడా పూజిస్తారు. బోనాల పండుగ తెలంగాణ సంస్కృతి నమ్మకాలను ప్రతిబింబిస్తుంది.
మరి మన హైదరాబాద్ నగరంలో తొలి బోనం మాత్రం గోల్కొండలో కొలువై ఉన్నటువంటి శ్రీ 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 జగదాంబికాదేవికి ఇవ్వటం జరుగుతుంది. దీనికి కూడా దాదాపు వెయ్యేళ్ల చరిత్ర అనేది ఉంది. ఈ విధంగా తొలి బోనం ఇవ్వటానికి ఆ సమయంలో మొట్టమొదటిగా కాకతీయ రాజులలో ఒకరైన ప్రతాపరుద్రుడు గోల్కొండలోని శ్రీ జగదాంబికాదేవి ఆలయంలో బోనాల సమయంలో ప్రత్యేక పూజలు చేసినట్లుగా తెలుస్తుంది. ప్రతాపరుద్రుడి తర్వాత వచ్చిన ముస్లిం నవాబులు సైతం ఇక్కడ పూజలు జరుపుకునేందుకు అనుమతిచ్చారని తెలుస్తుంది. ఆనాటి నుండి ఈనాటి వరకు భాగ్యనగరంలోని గోల్కొండలో అతి పురాతనమైన ఆలయంగా ప్రసిద్ధి చెందిన జగదంబికాదేవి అమ్మవారి దేవస్థానంలో తొలి బోనం ఎత్తటం అనేది సాంప్రదాయంగా వస్తుంది. ఆ తరువాత రెండవ వారంలో బల్కంపేట రేణుకా ఎల్లమ్మ దేవి దేవస్థానంలో బోనం ఎత్తుతారు. మూడవ వారంలో సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దేవస్థానంలో బోనం ఎత్తుతారు. నాలుగో వారం లాల్ దర్వాజాలోని శ్రీ మహంకాళి దేవస్థానంలో బోనం ఎత్తుతారు. అసలు ఈ బోనాల వెనుక దాగి ఉన్న ఆచారం ఏంటో తెలుసుకుందామా మరి? తెలుగు సాంప్రదాయం ప్రకారం ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో అమ్మవారు పుట్టింటికి వస్తుందని, అందుకే అమ్మవారికి ప్రీతికరమైన భోజనం, చీర, సారెలు సమర్పిస్తారని విశ్వాసం. ఒక కుటుంబం తమ కుమార్తెను తమ ఇంటికి తిరిగి వస్తే ఎంత ప్రేమగా స్వాగతిస్తారో, అదేవిధంగా భక్తులు అమ్మవారికి ఆప్యాయత అనురాగాలతో సాంప్రదాయ రీతిలో బోనాలు అనేది సమర్పిస్తారు. జగదంబిక అయిన ఆ తల్లి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలువబడుతుంది. మహంకాళి అమ్మ, ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, మైసమ్మ తల్లి, బాలమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, ఇలా పేర్లు ఏవైనా కావచ్చు, అమ్మ మాత్రం ఒక్కరే. అందువల్ల ప్రతి ఒక్కరూ బోనాల పండుగను ఆచరిస్తారు. బోనాల జాతర ఆదివారం రోజు భక్తులు తలారా స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. అక్కడ దేవస్థానం వారు ఏర్పాటు చేసిన ప్రదేశాలలో తాత్కాలికంగా పొయ్యి ఏర్పాటు చేసుకొని కొత్త కుండను పసుపు కుంకుమలతో అలంకరించి నైవేద్యాన్ని చేసి ఆ కుండల్లో ఉంచి దాన్ని వేప రెమ్మలతో అలంకరించి తెల్ల ముగ్గుతోటి అలంకరించి దానిపై ఒక దీపాన్ని ఉంచుతారు. ఆ విధంగా బోనాన్ని తీసుకుని అమ్మవారి వలె వారు కూడా నడుస్తూ అమ్మవారికి బోనాన్ని అనేది సమర్పిస్తారు. ఈ బోనాలలో మరొక ప్రత్యేకత కూడా ఉంటుంది. దేవి అమ్మవారి సోదరుడైనటువంటి పోతురాజును ప్రతిబింబించే ఒక మనిషి చేత పండుగను సామూహికంగా నడిపించటం ఇంకొక ఆనవాయితీ. పోతురాజు పాత్రను వ్యక్తి స్ఫురద్రూపిగా, బలశాలిగా ఉంటారు. ఒంటిపై పసుపు, నుదుటిపై కుంకుమ కలిగి, కాలికి గజ్జెలు ధరించి, చిన్న ఎర్ర దోతిని ధరించి డప్పు వాయిద్యానికి అనుగుణంగా ఆడతారు. అతను భక్త సమూహము ముందు పలహారం బండి ముందు నర్తిస్తారు. ఆయన పూజా కార్యక్రమాల్లో ఆరంభకుడిగాను, భక్త సమూహానికి రక్షకుడిగా ఆయన్ని భావి. ఇది మన బోనాల యొక్క చరిత్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.